నమస్తే, THE 9 NEWS కి స్వాగతం. సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి ప్రచారం mla విజయచంద్ర. పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం మండలం బంటువానివలస గ్రామంలో సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా mla విజయచంద్ర కార్యక్రమం శ్రీకారం చుట్టారు. ఏడాది పాలనలో ప్రజలకు అందుతున్న సంక్షేమ పథకాలు, గ్రామాల్లో చోటు చేసుకున్న అభివృద్ధి కార్యక్రమాలపై ప్రజలను నేరుగా ఇంటింటికి సంక్షేమ పథకాల గురించి అడిగి తెలుసుకుంటున్నారు. అదే క్రమంలో పాలనపై ప్రజలు సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు.
చేశారు 3000 ఎలాగా 2000, 2250, 2500 ఇవన్నీ నీకు తెలిసినవే, అన్నీ తెలుసు. చంద్రబాబు నాయుడు రాగానే పాత 3000 కల్పించాం లేదా? చంద్రబాబు నాయుడు చెప్పారంటే చేస్తారు. పెన్షన్ ఇస్తున్నాం, నీకు సిలిండర్లు వచ్చాయి. బాగున్నారు కదా, ఏం కష్టాలు ఏమున్నాయా? ఏం చెప్పు ఒకటి.
కొద్దిగా
ముసలాయన పెన్షన్ వస్తుందా? గ్యాస్ సిలిండర్లు వచ్చాయా? అన్న క్యాంటీన్ పెట్టడం ఇప్పుడు ఎప్పుడైనా ఇది ఊరు వెళ్ళావు అనుకో, నువ్వు ఆకలి అయితే ఇంతకు ముందు క్యాంటీన్ కూల్చేసింది అల్ల ప్రభుత్వం. మళ్ళీ మనం అన్న క్యాంటీన్ 5 రూపాయలు అన్న క్యాంటీన్ తీసుకొచ్చాం. నువ్వు విజయనగరం వెళ్ళినా, విశాఖపట్నం వెళ్ళినా, రాష్ట్రంలో వైజాగ్ వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఆకలేసింది అనుకో, పసుపు కలర్లో అన్నా క్యాంటీన్ కనబడుతుంది ఎన్టీఆర్ బొమ్మతో. అక్కడికి వెళ్తే మంచి భోజనం పెడతారు. అంటే ప్రజలకు ఉపయోగపడేవి, మీకు ఉపయోగపడేవి తిరిగి తీసుకొచ్చి. ఇంతకుముందు ఆరోగ్యశ్రీలు అన్ని పథకాలు ఆపేశారు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ కూడా పునఃప్రారంభించాం. మళ్ళీ ఎవరికైనా కష్టం వస్తే చూసుకుంటున్నాం. ఈ ప్రభుత్వం ఉద్దేశం ఇది. మీరు నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సరం అయిన తర్వాత సుపరిపాలనలో తొలి అడుగు, సుపరిపాలనలో తొలి అడుగు. మేము ఏవైతే సూపర్ 6 హామీలు ఇచ్చున్నామో హామీలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ప్రతి ఇంటికి వెళ్తూ ప్రభుత్వ పాలన ఎలాగుంది, ప్రభుత్వ పాలన ఇంకేమైనా మేమేమైనా మార్చాల్సిన అవసరం ఉంటుందా, మీకు ఇంకా కొత్తగా ఏం కావాలని అంటే ప్రజల్ని అడగడం అనేది నాకు తెలిసి ఇదే మొదటిసారి. ప్రజల అభిప్రాయ సేకరణ సంవత్సరంలో మా పాలన ఎలాగుందని మేమే ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. అంటే మా పాలనని ప్రజలు ఎలా స్వీకరిస్తున్నారు, ఎంత బాగుందని అడగడం జరుగుతుంది. అలాగే సూపర్ 6లో ఇచ్చిన తల్లికి వందనం కానీ, అలాగే హెల్త్ విషయంలో ఆరోగ్యశ్రీలో తీసుకొచ్చిన మార్పులు కానీ, విద్యా వ్యవస్థలో తీసుకొచ్చిన మార్పులు కానీ, రేపు రైతులకు ఇచ్చే డబ్బుల విషయంలో కానీ, దీపం పథకం ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు జరిగిన డెవలప్మెంట్, ఎన్ఆర్జీసీలో చేసిన రోడ్ల గురించి కానీ, సీసీ రోడ్ల గురించి కానీ, డ్రైనేజ్ వ్యవస్థల గురించి కానీ ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా వాళ్ళు అడగడం జరుగుతుంది. వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇది ఎలక్షన్ టైం కూడా కాదు. మామూలుగా జనరల్గా పార్టీలు ఏం చేస్తే ఏదైనా పార్టీ ఉంటే ఎలక్షన్ టైం కాకపోయినా కానీ ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతోనే రాష్ట్రం మొత్తం ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఒక్క కార్యకర్త, కూటమి నేతలు ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ముగ్గురు కూడా వెళ్ళి కార్యకర్తలతో ప్రశాంతంగా మాట్లాడి రోజుకు 30 ఇల్లులు, మ్యాక్సిమం 50 ఇల్లులు రాష్ట్రంలో ఉన్న ప్రతి బూతుల్లో కూడా ఈరోజు ప్రజల అభిప్రాయ సేకరణ జరుగుతుంది. దీన్ని ముఖ్యమంత్రి గారు ఒక హోల్గా యావరేజ్ తీసుకొని ప్రజలు ఎక్కువగా ఏం కోరుకుంటున్నారో దానికి తగ్గట్టుగానే ఒకవైపు డెవలప్మెంట్ చేస్తూనే ఉన్నాం, ఒకవైపు వెల్ఫేర్ ఇస్తూనే ఉన్నాం. ఇంకా ఎక్కడైనా ప్రజలకి ఇంకేమైనా కావాలా, వాళ్ళకి ఏమైనా మార్పులు అవసరమా అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని చేసిన పనిని కూడా చెప్పుకునే అవసరం ఉంది. ఏమీ చేసుకోలేని వైసీపీ వాళ్ళు చాలా అంటే ప్రగల్భాలు పలికారు. కానీ అసాధ్యం అనుకున్న ఈ సంవత్సరంలో చాలా సుసాధ్య కార్యక్రమాలు చేసాం. ఇరిగేషన్లో వర్కులు చేసాం, ఆర్ఎన్బిలో వర్కులు చేసాం, రోడ్లకు ప్యాచ్ హోల్స్ లేకుండా మంచి రోడ్లు తయారు చేసాం. ఒకప్పుడు ఈ చూస్తుంటే ఇప్పుడు చూస్తున్న ప్రజల్లో చాలా మార్పు ఉంది. వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చాలా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వంలో మార్పును చూసాం, మాలో ఒక స్వేచ్ఛ హక్కు ఉంది. ఇంతకుముందు మాట్లాడాలంటే భయం వేసేది, ఎవరు వచ్చి ఇంటికి కొడతారో తెలియదు, ఎప్పుడు జైలు వేసుకెళ్తారో తెలియదు. స్వేచ్ఛ హక్కు ఉంది, మాకు కావాల్సిన ప్రతి పథకాలు అందుతున్నాయి. అందుతున్న పథకాలే కాకుండా తీసుకుంటున్న వాటిపైన ఒక అవగాహన నాయకులు వచ్చి మాతో ముందుంటున్నారన్న విషయాన్ని నిర్మోహమాటంగా స్పష్టంగా ప్రజలందరూ చెప్తున్నారు. ఇది కూటమి ప్రభుత్వం యొక్క అభివృద్ధికి మేము ఇచ్చిన పాలనకి నిదర్శనం అని తెలియజేస్తున్నాం. సో ఈ కార్యక్రమాన్ని నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఇంటికి వెళ్తాం, ప్రతి బూత్లో కూడా, ప్రతి బూత్ కూడా ప్రతి ఇల్లుని కవర్ చేసి ఇంతవరకు ప్రభుత్వం ఏం చేసింది, రాబోయే కాలంలో ఏం చేయబోతుంది, మీ పిల్లలకి, మీకు, మీ చదువుకుంటున్న పిల్లలకి ప్రతి ఒక్కరికి ఏం చేస్తామనేది ఇంటిలో ఉన్న ప్రతి ముసలికి, ముసలి వాళ్ళకి, అలాగే పిల్లలకి, మహిళలకి, అలాగే ఉన్న యువకులకు కూడా ప్రతి ఒక్క కేటగిరీకి కూడా ఏం చేయగలుగుతా అనే విషయాన్ని స్పష్టంగా ప్రతి ఇంటికి తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ సుపరిపాలన తొలి అడుగులో ముఖ్య ఉద్దేశం అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. నమస్కారం అండి.